మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. Traffic పోలీసులు తమ విధులకే పరిమితం కాకుండా ప్రజాసేవలో మరింత ముందుకు సాగుతున్నారు. అకాల వర్షాలతో రోడ్లు దెబ్బతినడంతో ఏర్పడిన గుంతలను పూడ్చేందుకు స్వయంగా మరమ్మత్తు పనులు చేపట్టారు. తిరుమలగిరి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రధాన రహదారులు గుంతలమయంగా మారడంతో ట్రాఫిక్ అధికారుల చొరవతో స్థానిక సిబ్బంది కాంక్షతో ఆ గుంతలను పూడుస్తున్నారు. ప్రయాణికులకు ఇబ్బందులు తలెత్తకుండా ట్రాఫిక్ సాఫీగా సాగేందుకు ఈ చర్యలు చేపట్టారు. వాహనదారుల భద్రత కోసం సాధారణంగా వారి పరిధి కాని పనులు చేసిన ట్రాఫిక్ సిబ్బందిపై స్థానిక ప్రజలు, ప్రయాణికులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లిలో దసరా శరన్నవరాత్రి వేడుకలు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నట్లు స్థానిక కాంగ్రెస్ లీడర్, బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్ తెలిపారు. బాపూజీ నగర్, కంసారి బజార్, సంజీవయ్య నగర్, చిన్నతోకట్ట బస్తీల్లోని దుర్గామాత మండపాలను కడక్పుర సిద్ధిదాత్రి ఆలయంలో కొలువైన అమ్మవారు సరస్వతీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చినట్లు ఆయన వెల్లడించారు. ఈ వేడుకల్లో పాల్గొన్న ఆయన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం సిద్ధిదాత్రి ఆలయంలో చిన్నారులకు బుక్స్ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుకుమార్ గౌడ్, రామారావు, శ్రీకాంత్, శశి, సాయిబాబా యాదవ్, కరణ్ సింగ్, రామేష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మూడో వార్డు మడ్పోర్డ్ అంబేద్కర్ నగర్ నల్లపోచమ్మ దేవాలయంలో నవరాత్రి వేడుకలను అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారని బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని క్వార్టర్స్ లో వివిధ మండపాల్లో కొలువైన అమ్మవార్లను ఆమె దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం నిర్వాహకులు ఆమెను శాల్వాతో సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేసినట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుక మల్లికార్జున్, అనిల్, నందిని, బాలు, రాకేష్, వంశీ, దుర్గేష్, శివ, మహేందర్, భరత్, వేణు, పవన్, నాగరాణి, కామిని, సరిత, వింధ్య, స్వాతి తదితరులు పాల్గొన్నారు.
మహాసరస్వతి స్వరూపిణి దుర్గాంబిక సమేత మహాచండి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్త్యర్థం అర్చన పూజనాఖ్యం కరిష్యేతః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి.
కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లి ఒకటో వార్డు చిన్నతోకట్ట సంజీవయ్య నగర్ కాలనీలో శ్రీదేవి చిన్నపోచమ్మ దేవాలయంలో పదిహేనవ వార్షికోత్సవ దసరా వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రోజున అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా దేవాలయంలో పదకొండు కుండీల మహాగాయత్రి యజ్ఞం, మధ్యాహ్నం అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహించినట్లు వివరించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులు Srikanth V S Vellanga, B J P senior state leader T N Murari, ఒకటో వార్డు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మారుతి గౌడ్, కాంగ్రెస్ సీనియర్ లీడర్ బంగారు సదానంద, బీజేపీ ఒకటో వార్డు అధ్యక్షుడు రాకేష్, బీజేపీ రెండో వార్డు అధ్యక్షుడు Mandula Shravan, Srisailam, Baja Vijay Kumar, B M Prabhakar Rao, social worker T M R P S cantonment incharge Ramarao, Bangari Rahul, Dunna Vijay Kumar, Shyamrao, Bangari Raju, Laddu, Sonu, Jayakrishna, Chotu, Mahesh, Anand, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు. సనత్ నగర్ నియోజకవర్గంలో దేవి శరన్నవరాత్రి వేడుకలు వైభవంగా కొనసాగుతున్నట్లు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. నియోజకవర్గం పరిధిలోని బన్సీలాల్పేట, రామ్ గోపాల్పేట, అమీర్పేట, సనత్ నగర్ డివిజన్లలో కొలువైన దుర్గామాత మండపాలను దర్శించుకుని పూజలు నిర్వహించారు. పూజల అనంతరం నిర్వాహకులు ఆయనను ఘనంగా సన్మానించారు. అమ్మవారి కటాక్షం ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తున్న వారి కోరికలు తీర్చాలని ఆయన అమ్మవారిని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, కార్యకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఒకటో వార్డులోని చిన్నతోకట్ట లంక బస్తీలో ఏర్పాటు చేసిన దుర్గామాత నవరాత్రి వేడుకల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు వార్డు అధ్యక్షుడు మారుతి గౌడ్ తెలిపారు. పూజల అనంతరం నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన అన్నదాన వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మారుతి గౌడ్ని అసోసియేషన్ సభ్యులు రామారావు శాల్వాతో సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో బంగారు సదానంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.